గత పది రోజులుగా తీవ్రమైన చలి, పొగమంచు తెలుగు రాష్ట్రాల రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. దట్టంగా మంచు తెరలు కమ్మేయడం, ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతుండటంతో పంటల సాగుపై ప్రభావం పడుతోంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు పలు రకాల పంటలకు ప్రతికూలంగా మారుతున్నాయి. రాను రాను పగటి ఉష్ణోగ్రతలు మరింత పడిపోనున్నట్లు వాతావరణ శాఖ స్పష్టం చేస్తోంది. ఈ క్రమంలో పంటల సాగులో యాజమాన్య పద్ధతులను పాటించాల్సిన అవసరం ఉందని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వివిధ పంటల సాగులో అనుసరించాల్సిన మెళుకువలపై బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ సతీష్ కుమార్ సలహాలు, సూచనలను ఇప్పుడు చూద్దాం.
గత వారం రోజులుగా ఉష్ణోగ్రతలు అనేటువంటివి పడిపోతూ ఉన్నాయి. మనం గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకున్నట్టయితే ఈసారి ఉష్ణోగ్రతలు కొంచెం లేటుగా తగ్గడం అనేది జరిగింది. అంటే ఇదివరకు డిసెంబర్ మాసం నుంచే ఉష్ణోగ్రతలు పడిపోవడం చూసినట్టయితే ఈసారి కొంచెం లేటుగా ఆలస్యంగా మనకు జనవరి మొదటి వారం నుంచి ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో రైతులు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి మరియు యాజమాన్య పద్ధతుల గురించి చూసినట్టయితే ముఖ్యంగా మనం యాసంగి వరి పంటలో ఇప్పుడు ఈ మంచిర్యాల మరియు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రైతులు వరి నర్సరీలు మెయింటైన్ చేస్తూ నాట్ల వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి. వరి నర్సరీ వేసుకునేటప్పుడే ఐదు వందల గ్రాముల జింక్ సల్ఫేట్ను మనం వేసుకున్నట్టయితే కొంచెం చలి తీవ్రత నుంచి వరి నారును కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనం వరి నారుకి ఇచ్చే నీటిని తరచుగా మారుస్తూ, అంటే ఉదయం పెట్టినటువంటి రీతిని నీటిని సాయంత్రం తీసివేసి మళ్ళీ సాయంత్రం పెట్టిన నీటిని ఉదయం తీసివేయడం వల్ల చల్లటి నీటి ప్రభావం నుంచి కూడా మనం వరి నారును తప్పించవచ్చు. అదేవిధంగా మనము వరి నారు నర్సరీ మెయింటైన్ చేసేటప్పుడే ఐదు వందల కిలోల పశువుల ఎరువు లేదా రెండు వందల కిలోల కోళ్ళ ఎరువుని కనుక వేసినట్టయితే అది మంచి జింకును అందించడంతో పాటు అదేవిధంగా వేడిని పుట్టించి వరి నారును చలి తీవ్రత నుంచి కాపాడుతుంది. అదేవిధంగా వరి నారు పెరిగే సమయంలో మనం జింక్ యొక్క లోప లక్షణాలను ఇట్లా గమనించినట్లయితే రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని మనం పిచికారీ చేయడం వల్ల వరి నారు పెరుగుదలకు కృషి చేస్తూ ఉంటాము. అదేవిధంగా వరి పంటతో పాటు మన తెలంగాణలో మొక్కజొన్న పంటను కూడా మనం యాసంగిలో పెంపొందించడం జరుగుతూ ఉంది. ఈ మొక్కజొన్న పంటలో కూడా ఈ చలి తీవ్రత వల్ల భాస్వరం యొక్క లోప లక్షణాలు కనబడి ఆకులు ఊదా రంగుకు మారే అవకాశం ఉంది. అందుకోసం మనము పది గ్రాముల పంతొమ్మిది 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 లేదా డిఏపిని మనం పది గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ లోప లక్షణాల నుంచి కా కాపాడుకోవచ్చు. అదేవిధంగా చలి తీవ్రత పెరిగే సమయంలో మొక్కజొన్న పంటలో మనం కత్తెర పురుగు యొక్క తీవ్రతను గమనిస్తూ ఉంటాం. ఒకవేళ కత్తెర పురుగు యొక్క తీవ్రత అధికంగా ఉన్నట్టయితే పాయింట్ త్రీ మిల్లీలీటర్ల క్లోరాంత్రనిప్రోల్ మందుని మనం లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనం మనం పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర వేరుశనగ పంటను కూడా యాసంగిలో ఇప్పుడిప్పుడే రైతులు అధిక మొత్తంలో సాగు చేయడం వైపు సాగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా నూనె గింజల యొక్క ఉత్పత్తిని ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో కృషి విజ్ఞాన కేంద్రం కూడా గిరిజన ఉప ప్రణాళిక కింద, ఎస్సీ ఉప ప్రణాళిక కింద కూడా రైతులను నూనె గింజల పెంపకం వైపు ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. మరి ఈ వేరుశనగ పంటలో ముఖ్యంగా మనం చూసినట్టయితే పొగాకు లద్దె పురుగు అనేది ఈ చలి చలి తీవ్రత వల్ల అధికమయ్యే అవకాశం ఉంది. ఈ పొగాకు లద్దె పురుగును నివారించడానికి మొదటి దశలో మనము ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు మిల్లీలీటర్ల వేప నూనెను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల లార్వాను చంపవచ్చు. ఒకవేళ లార్వా ఒక ఎదుగుదల అధికంగా అయినట్టయితే మనకు రెండు వందల మిల్లీలీటర్ల నోవెల్యూరాన్ మందును లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మన దగ్గర వేరుశనగ పంటలో మొదలుకుళ్ళు కూడా ఈ చలి తీవ్రత వల్ల అధికమయ్యే అవకాశం ఉంది. ఈ మొదలుకుళ్ళు తీ తీవ్రతను గమనించినట్టయితే రైతులు రెండు గ్రాముల కార్బండిజం మ్యాంకోజెబ్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ మొదలుకుళ్ళు తెగుళ్ళను కూడా మనము పల్లి పంటలో తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మన ఆసిఫాబాద్ ప్రాంతాల్లో గిరిజన రైతులు అధికం. వీళ్ళు ఎక్కువగా జొన్న పంటను మనకు ప్రోత్సాహ పండించడం జరుగుతూ ఉంటుంది. ఈ జొన్న పంటలో మనం ముఖ్యంగా చూసినట్టయితే ఈ చలి తీవ్రత వల్ల రసం పీల్చే పురుగులు అధికమయ్యే అవకాశం ఉంది. పేనుబంక వంటి వాటి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రెండు గ్రాముల మిథైల్ డెమెథోయేట్ లే మందును మనం స్ప్రే చేసుకున్నట్టయితే వాటి తీవ్రతను కూడా తగ్గించుకోవచ్చు.